Be better diabetic care. 12 రకాలైన ఆయుర్వేద మూలికలతో తయారైన ఈ మాత్రలతో షుగర్ వ్యాధికి ఇక చెక్. నమస్తే, welcome to Cube TV. Cube టీవీలో ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉన్నాను. సో మీకు ఎంతో ఎఫెక్టివ్గా పనిచేసే ఎన్నో వాటి గురించి మీరు కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. Beauty tips and health tips ఇలాంటివి ఇవ్వండి అని సజెస్ట్ చేస్తున్నారు. Thank you so much. So ఈరోజు అందరికీ ఎఫెక్టివ్గా పనిచేసే ఒక హెల్త్ టిప్ గురించి చెప్పాలనుకుంటున్నాను. సో అదేమిటి అంటే, చాలామందిలో ఈ మధ్య కాలంలో కరోనా వచ్చిన తర్వాత చాలామందిలో కనపడుతున్న ఒక సమస్య రక్తహీనత, రక్తపోటు కూడా, అంటే బీపీ, Blood Pressure. ఇవి రెండు మ్యాక్సిమం చాలామందిలో 70% ఆఫ్ ఇండియన్ పీపుల్లో ఇవి రెండు ఆఫ్టర్ కరోనా, అంటే మనకి ఫస్ట్ డెల్టా వేరియేషన్ ఫస్ట్ దాంట్లో 2020లో 21లో ఒమిక్రాన్లో కానివ్వండి, అయిపోయిన తర్వాత కరోనా వచ్చి తగ్గిన వాళ్ళల్లో ఎక్కువగా కనపడుతున్న సమస్యలు ఇవి రెండట. డాక్టర్స్ ప్రూవ్డ్ అని చెప్పారు ఇది. సో దీని నుంచి మనం ఎలా బయటపడాలి? రకరకాల మెడిసిన్స్ 100% వాడుతూ ఉంటారు. నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను, రక్తపోటు కనుక ఉంటే రక్తపోటు ప్రాబ్లం కాదు, యాక్చువల్గా అది చాలా చిన్న ప్రాబ్లం, కానీ రక్తపోటు వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా భారీగా ఒక్కొక్కసారి ప్రాణాలని మన నుంచి మనకి చాలా నచ్చిన వాళ్ళని, మనం చాలా దగ్గర వాళ్ళని ఆ రక్తపోటు వస్తే దూరం అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇలాంటివి వచ్చినప్పుడు నెగ్లెక్ట్ చేయకండి, ఖచ్చితంగా దగ్గరలో ఉన్న హాస్పిటల్లో కానివ్వండి, మెడికేషన్ చాలా ఇంపార్టెంట్. సో ఆ సబ్జెక్ట్ కాసేపు పక్కన పెడితే, సో రక్తహీనత, రక్తపోటు ఉన్నవాళ్ళు తక్షణం దాని నుంచి ఉపశమనం పొందాలి. ఒక 1 వీక్ 10 డేస్ కనుక రెగ్యులర్గా మీరు ఉసిరికాయ లేదా ఉసిరి పొడి రొటీన్గా తీసుకోవటం వలన, డైలీ తీసుకోవడం వలన, ఒక కప్పు ఉసిరికాయలు అయితే డైరెక్ట్గా తినేసేయండి. మార్నింగ్ టైంలో తింటే బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మార్నింగ్ వాక్కి వెళ్ళిన వాళ్ళు ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఒక 4 ఉసిరికాయలు 5 ఉసిరికాయలు అలా దగ్గర పెట్టుకొని హ్యాపీగా అలా తింటాం, అది హ్యాపీ. లేదా ఉసిరికాయలు దగ్గర లేవు, మనం ఆయుర్వేదిక్ షాప్లో ఉసిరి పొడిని తీసుకున్నాము, దాన్ని వాడటం అంటే వాటర్లో ఒక గోరువెచ్చటి నీటిలో వాటర్లో కలుపుకొని డైలీ తాగండి. సో ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఏవైతే ఉంటాయో, సి విటమిన్ ఏదైతే ఉంటుందో అది ఇమ్యూనిటీ బూస్టర్లానే కాకుండా రక్తపోటు, రక్తహీనతతో బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాని నుంచి బయటపడేస్తుందట. సో ఎంత మంచి విషయం కదా, మన పెరట్లో మనకి అందుబాటులో ఉన్న ఒక చిన్న కాయ మన ప్రాణాన్ని కాపాడుతుంది అంటే ఇది అందరూ వాడాల్సిందే. మనకి లేదు కాబట్టి మనం వాడకూడదని మనకు రాకుండా ఉంటుంది, అలాంటి జబ్బులు రాకుండా ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ రక్తహీనత, రక్తపోటుతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వాళ్ళు ముఖ్యంగా వాడటానికి ప్రయత్నించండి. తప్పకుండా రిజల్ట్స్ 100% ఉంటాయని ఆయుర్వేదిక్ డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. ప్రయత్నించి చూడండి, ఫలితం మీ సొంతం అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే క్యూబ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.